నమస్కారం. మాది కడప జిల్లా కమలాపురం నియోజకవర్గం పెండ్లిమర్రి మండలం కోరమాలపల్లి గ్రామం. మా ఎమ్మెల్యే గారు పుత్తా చైతన్యరెడ్డి గారు. నా పేరు తాతిరెడ్డి రామలింగారెడ్డి. నాకు ముగ్గురు పిల్లలు. పాప ఫిఫ్త్ సిక్స్త్ వెళ్తుంది. ఒక బాబు ఫిఫ్త్ క్లాస్కు, ఒక బాబు సెకండ్ క్లాస్కు. ముగ్గురు పిల్లలకి chandrababu naidu గారు ఎన్నికల హామీలో ఇచ్చిన సూపర్ సిక్స్ లో భాగంగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలంటే అంతమందికి పదహైదు వేలు అనే హామీ కింద నా ముగ్గురు పిల్లలకి మొత్తం ముగ్గురికి ఈరోజు అమౌంట్ అనేది క్రెడిట్ కావడం జరిగింది. ఈ సహకారం చేసిన మాట నిలబెట్టుకున్న chandrababu naidu గారికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, అలాగే లోకేష్ గారికి కూడా నా నమస్కారాలు తెలియజేసుకుంటూ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నా ముగ్గురు పిల్లలకి ఒక్కొక్కరికి పదహైదు వేలు చొప్పున మొత్తం అరవై వేలు నలభై ఐదు వేల రూపాయలు క్రెడిట్ అయ్యాయి. ఇందులో స్కూల్ మెయింటెనెన్స్ కింద ఒక్కొక్కరి పిల్లలకి రెండు వేలు కట్ చేయడం జరిగింది. టోటల్ గా ఒక్కొక్క పిల్లలకి పద్నాలుగు వేలు పద్దెనిమిది వేలు చొప్పున ముగ్గురు పిల్లలకి ముప్పై తొమ్మిది వేలు రావడం జరిగింది. మా ఇచ్చిన మాట నిలబెట్టుకున్న chandrababu naidu గారికి మరొక్కసారి లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే ఇంకొక ముఖ్యమైన విషయం ఏదంటే కన్నా, ఈ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరమైంది. ఈ రోజు నుంచి స్కూల్లో సన్నబియ్యం అందిస్తున్నారు. సన్నబియ్యంతో నా పిల్లలు ముగ్గురు నా పిల్లలు ముగ్గురు కూడా గవర్నమెంట్ స్కూల్లో చదువుతున్నారు. ముగ్గురు కూడా సన్నబియ్యంతో భోజనం పెడుతున్న లోకేష్ గారికి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి ధన్యవాదాలు మరొక్కసారి మనస్ఫూర్తిగా తెలియజేసుకుంటున్నాను.
నాకు పదహైదు వేలు వచ్చింది. నాకు పదహైదు వేలు వచ్చింది. నాకు పదహైదు వేలు వచ్చింది.
ముగ్గురు పిల్లలకి పదహైదు వేలు పదహైదు వేలు చొప్పున అందించిన సీఎం chandrababu గారికి మరియు విద్యాశాఖ మంత్రి లోకేష్ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you C M sir. మీరు
Thank you.
ముగ్గురు పిల్లలకి వచ్చిన ఈ ఆర్థిక సహాయంతో వాళ్ళ భవిష్యత్తుకు ఉపయోగమైన చదువు కోసమే ఉపయోగిస్తానని తెలియజేసుకుంటూ ధన్యవాదములు.
ఈ ప్రభుత్వం ఎన్డీఏ ప్రభుత్వం ద్వారా మాకు ఇద్దరు పిల్లలకి ఇద్దరు పిల్లలకు గాను ఇరవై ఆరు వేల రూపాయలు మా అకౌంట్లో జమ చేయడం జరిగింది నారా chandrababu naidu గారు. ఈరోజు మాకు ఇద్దరికీ పడింది నా తల్లికి వందనం. ముందుగా మేము chandrababu naidu గారికి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
నమస్కారం అండి, నా పేరు తేజేషు. మా తల్లిదండ్రులకు మేము ముగ్గురము. గత ప్రభుత్వంలో మాకు అమ్మఒడి ఒక్కరికే పడింది. ఈ ప్రభుత్వంలో తల్లికి వందనం ముగ్గురికి పడింది. ఈ ఈ ప్రభుత్వం అట్లే కొనసాగాలని ఆశిస్తున్నాను. chandrababu naidu గారికి, నారా లోకేష్ గారికి నా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
నా పేరు కోసూరేశ్వరరావు, పిఆర్వరం, సామర్లకోట మండలం, పెద్దవరం నియోజకవర్గం. కూటమి ప్రభుత్వంలో మా ఇద్దరు పిల్లలకి ఆ తల్లికి వందనం పడినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది. గత ప్రభుత్వంలో ఒకరికే పడింది, ఇప్పుడు ఇద్దరు పిల్లలకి పడినందుకు చాలా సంతోషంగా ఉంది. శ్రీ chandrababu naidu గారికి thank you.
మా ఐదుగురు పిల్లలకి కూడా డబ్బులు పడ్డాయండి. తల్లికి వందనం ఈ పేద కుటుంబంలో పడడం చాలా సంతోషంగా ఉందండి. మా పిల్లల చదువులకి పనికొస్తాయండి ఆ డబ్బులు. చాలా చాలా ధన్యవాదాలండి పవన్ కళ్యాణ్ అన్నయ్యకి, chandrababu naidu గారికి, వీళ్ళందరికీ కూడా చాలా చాలా నా హృదయపూర్వకంగా ధన్యవాదాలండి.
నా పేరు బొత్తుల గౌరీ అండి. మాది రావాడ గ్రామం, భోగాపురం మండలం, విజయనగరం జిల్లా అండి. ఈ తల్లికి వందనం పథకం పెట్టిన సీఎం chandrababu naidu గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారికి, పోలిపిల్లి బంగారాజు గారికి ఈ ఈ తల్లికి వందనం పథకం పెట్టినందుకు మా పిల్లలిద్దరికి ముప్పై వేల రూపాయలు మా అకౌంట్లో పడ్డాయండి. ఈ డబ్బులు వచ్చినందుకు మాకు చాలా సంతోషంగా ఉందండి. ధన్యవాదాలు.
నా పేరు నసీమా బేగం. నేను ఏలూరు అండి. ఏలూరు తంగిలిమూడి శివగోపాలపురం. మాకు ఇప్పుడు chandrababu naidu గారి తల్లికి వందనం తరపున గత ప్రభుత్వం ఉన్నప్పుడు మాకు ముగ్గురు బాబుల్లో ఒక బాబుకే పడినాయండి అమ్మఒడి. ఇప్పుడు నా ముగ్గురు బాబులకు కూడా పదమూడు వేలు చొప్పున తల్లికి వందనం డబ్బులు నాకు పడడం జరిగింది. అందు గురించి నేను chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, లోకేష్ గారికి ఎంతగానో ధన్యవాదాలు తెలుపుకుంటూ ముందు ముందు ఇంకా మీరు ఇంకా గొప్పగా రాణిస్తారని కోరుకుంటూ మా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.
నా పేరు సలీం బేగ్. నేను శ్రీ సూర్య స్కూల్లో టెన్త్ క్లాస్ చదువుతున్నాను. నాకు తల్లికి వందనం తరపున పదమూడు వేలు డబ్బులు పడినాయి మా మదర్ అకౌంట్లో. అందుకు నేను chandrababu గారికి, పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
నా పేరు సాత్విక్. నేను శ్రీ సూర్య స్కూల్లో చదువుతున్నాను, సిక్స్త్ క్లాస్. నా నాకు తల్లికి వందనంలో పదమూడు వేలు పడినాయి. అందు తరపున నేను chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, బరేట్ చండి గారికి నేను వందనాలు తెలుపుకుంటున్నాను. నా పేరు సయ్యద్ బేగ్. నాకు శ్రీ సూర్య ఇంగ్లీష్ మీడియం స్కూల్లో చదువుతున్నా. తల్లి వందనంలో నాకు పదమూడు వేలు పడినాయి. chandrababu గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం.
నా పేరు దాడిమణి అండి. నాకు మా తల్లికి వందనం డబ్బులు పడ్డాయండి. మరి మరి ముగ్గురు బిడ్డలు ముగ్గురు బిడ్డలకే పడ్డాయండి. బిడ్డలు ముగ్గురిని చదివించుకోవడానికి చాలా ఇబ్బంది పడుతున్నానండి. మరి అంతకు మించి డబ్బులు chandrababu naidu గారు డబ్బులు వేసారండి. మరి డబ్బులు వేసిన దాన్ని బట్టి ఆయనకి ఎంతో వందనాలండి. మరి మరి chandrababu naidu గారి గారికి కూడా చాలా వందనాలు చెల్లించుకుంటున్నామండి.
నా పేరు ఆమిడి జగదీశ్వరరావు, ఎస్సీ కాలనీ, పాంచాలు. నాకు ముగ్గురు ఆడపిల్లలు, ఒక బాబు. chandrababu naidu చెప్పినట్లుగా తల్లికి వందనం కింద ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి వేస్తామని నాకు నలుగురు పిల్లలకి నాకు నాకు అరవై వేలు అందింది. జై చంద్రన్న, జై తెలుగుదేశం, జై హింద్. ఇటువంటి ఇటువంటి సీఎం రాష్ట్రానికే కాదు దేశానికి కూడా అవసరము. ఎందుకంటే పేదోడు, బలహీన బడుగు వర్గాలకి ఇటువంటి నాయకుడు ఉండాలి. రాష్ట్రం కాదు దేశం కూడా అభివృద్ధికి కూడా సహాయపడుతుంది. జై తెలుగుదేశం, జై హింద్.
నా పేరు ఎం హిమబిందు. మా ఊరు పులేటిపల్లి, సీతేపల్లి మండలం, రాప్తాడు నియోజకవర్గం. నాకు ముగ్గురు పిల్లలు. తల్లికి వందనం పథకం భాగంగా నా ముగ్గురు పిల్లలకు గాను నా అకౌంట్లో ముప్పై తొమ్మిది వేల రూపాయలు పడ్డాయి. Thank you C M sir.
నమస్కారం అండి. మాది నెల్లిమర్ల నియోజకవర్గం, భోగాపురం మండలం, రాజపులం గ్రామం. గత ప్రభుత్వంలో అమ్మఒడి పేరుతో ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి డబ్బులు వేస్తామన్నారు. కానీ ఇంట్లో ఒక్క పిల్లడికి మాత్రం వేశారు. కానీ chandrababu గవర్నమెంట్లో తల్లికి వందనం పేరుతో ప్రతి పిల్లవాడికి పదిహేను వేలు చొప్పున ఇద్దరు పిల్లలకి ముప్పై వేలు పడ్డాయి. chandrababu naidu గారికి, విద్యాశాఖ మంత్రి అయిన లోకేష్ గారికి పేరు పేరున ధన్యవాదాలు.
తల్లికి వందనం అయితే నాకు ఈరోజు అకౌంట్లో అయితే పడినాయండి పదమూడు వేలు. రెండు వేలు అయితే స్కూల్ యాజమాన్యానికి అయితే పడ్డాయి. నేనైతే చాలా సంతోషంగా ఉన్నాను. అలాగే కూటమి ప్రభుత్వానికి, అలాగే రాష్ట్ర అధినేత chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. Thank you.
నా పేరు నాగమణి. నాకు ముగ్గురు పిల్లలండి. మరి ఇదివరకు అయితే ఒకరికే పొందుకునే వాళ్ళం. ఇప్పుడు ముగ్గురికి కూడా తల్లికి వందనం వెంటనే మెసేజ్ వచ్చేసిందండి. డబ్బులు వేసారు. ఈ డబ్బులు ఎంతగానో మాకు ఉపయోగపడ్డాయండి. స్కూల్కి మేము ఇబ్బంది పడకుండా స్కూల్ కట్టుకోవడానికి, ప్రతిదీ అవసరం తీర్చడానికి chandrababu naidu గారికి చాలా ధన్యవాదాలండి. అలాగే రాజప్ప గారికి కూడా వందనాలండి. కూటమికి మొత్తం అందరికీ కూడా వందనాలండి. ఈ లబ్ధి పొందడం వల్ల మేము అందరం చాలామంది ఆనందంతో ఉన్నారండి. ఈరోజు ఈరోజు ప్రతి ఒక్కరు కూడా పొందుకొని ఉన్నారు. ప్రతి ఇంట్లో కూడా chandrababu naidu గారికి వందనాలు చెల్లించుకుంటూ ఆయన ఆరోగ్యం ఎల్లవెల్ల ఎలాగ ఉండి ఎప్పుడూ సీఎంగా వర్ధిల్లాలని, రాష్ట్రాన్ని ఆయన చేతుల్లో ఎప్పుడు వర్ధిల్లాలని మేము అందరం కోరుకుంటున్నాం. మా అలాంటి పేదలకి అందరికీ సహాయం చేస్తూ అలా ముందుకు సాగాలని ఆశిస్తున్నామండి.
పిఠాపురం నియోజకవర్గం, సామర్లకోట మండలం, పి వేమవరం. మాకు ఈరోజు తల్లికి వందనం ఇద్దరు పిల్లలకే పడిందండి. ముందైతే అమ్మఒడి ఒక అబ్బాయి ఒక అమ్మాయికే పడిందండి, ఇప్పుడు ఇద్దరికే పడ్డది. చాలా హ్యాపీగా ఉందండి. ఇలా పడితే ఎంతవరకు నన్ను మేము చదివించుకోగలం మా పిల్లల్ని. chandrababu naidu గారు చాలా మేలు చేశారండి అందరికీ. ఇదే కాదండి, ప్రతి పథకం కూడా చాలా బాగా చేస్తున్నారండి.
ప్రియమైన ముఖ్యమంత్రి నారా chandrababu naidu గారికి, మంత్రి నారా లోకేష్ గారికి, మాది కొచ్చెర్ల, ఈపూరు మండలం, పల్నాడు జిల్లా. నాకు ముగ్గురు పిల్లలు. మాకు ముగ్గురికి తల్లికి వందనం ముగ్గురు ఒకసారి డబ్బులు పడ్డాయి. గత హయాంలో జగన్ ప్రభుత్వంలో ఒక్కొక్కరికి డబ్బులు పడ్డాయి మాకు. అందువల్ల ఈ ముగ్గురు డబ్బులు పడటం వల్ల మా పిల్లల్ని చదివించడం నాకు ఇబ్బంది లేదు. మళ్ళీ ఈసారి మళ్ళీ chandrababu naidu గవర్నమెంట్ రావాలని కోరుకుంటున్నా.
మాది రూపాయల ముప్పాళ్ళ మండలం, పల్నాడు జిల్లా. తల్లికి వందనం ముగ్గురు పిల్లలకి పడింది. అంతకుముందు జగన్ గవర్నమెంట్లో ఒక్కరికే పడింది. అందువల్ల ఇప్పుడు ముగ్గురు పిల్లలకి తల్లికి వందనం వచ్చింది. chandrababu naidu గారికి, పవన్ కళ్యాణ్ గారికి, కూటమి ప్రభుత్వానికి మా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.